కుప్పం మునిసిపల్ పరిధిలోని 10వ వార్డులోని డీకే పల్లిలో పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, టీడీపీ నేతల రాజ్కుమార్, గోపీనాథ్ మణి అర్జీలను స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. వివిధ సమస్యలను మున్సిపల్ కమిషనర్ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. పలు సమస్యలను అక్కడికక్కడే మున్సిపల్ కమిషనర్ పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, టీడీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
యాడికి పోవాలా? ఇదే చూస్తాడు చూడే.
కార్డు తర్వాత కార్డు కాకపోతే వయసులో నీకు ఇంతకుముందు చిన్న భోజనం. ఏ ఊరు నుంచి వచ్చినారమ్మా? ఈ ఊరేనా? పుట్టింది ఈ ఊర్లోనేనా? మరి ఎందుకు రాలేదు? నా దగ్గర పెట్టుకుంటాను, వచ్చినప్పుడు మీకు కబుర్ చేస్తామమ్మా. మీ ఫోన్ నెంబర్ ఉంది కదా, 50 ఏళ్ళకి అనుమతి వచ్చినప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అమ్మాయి ఆధార్ ఉంటానా? నేను ఉంటాను, సాయంత్రం 6 దాకా ఉంటాను. కొత్త కార్డు అమ్మా. ఇప్పుడు వాడు ఒప్పుకున్నారా రోడ్డు వేయడానికి?